ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రేమ సమస్యలకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్పబోతున్నాను. అంటే ప్రేమలో ఎవరైతే నమ్మి మోసపోయారో వారికి ఈ యొక్క వీడియో అనేది చాలా ప్రత్యేకమైనది. లేదంటే ప్రేమ సమస్యలతో బాధపడుతున్న వారికి, లేదంటే ప్రేమికులు ఇద్దరు కూడా ఒకటి అవ్వాలి, దగ్గర అవ్వాలి అనుకునే వారికి ఈ యొక్క వీడియో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మొదటి నుంచి చివరి వరకు చూడండి. చూసి ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈ యొక్క ప్రయత్నాన్ని చేసుకోండి. చాలా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మీ ప్రేమలో ఉన్న సమస్యలన్నీ కూడా సమస్యపోతాయి. లేదంటే ఇద్దరు కూడా దగ్గర అవ్వాలి అనుకునేవారు ఖచ్చితంగా దగ్గర అవుతారు. లేదంటే ప్రేమలో నమ్మి మోసపోయారనుకోండి, మిమ్మల్ని నమ్మించి మోసం చేశారనుకోండి, ఈ యొక్క తంత్రం మీరు చేయడం ద్వారా మిమ్మల్ని ఎవరైతే నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారో వారికి మీ యొక్క విలువ అనేది తెలుస్తుంది, మీ యొక్క బాధ అనేది తెలుస్తుంది. వారికి తెలిసి వారిలో మార్పు వస్తుంది, వారిలో ఒక పశ్చాత్తాపం వస్తుంది. అరే, అనవసరంగా మనం వారిని మోసం చేశాం కదా, వారు మంచివారు కదా, వారిని అనవసరంగా మోసం చేశాం అని వారు బాధపడతారు. ఇది వాస్తవం, యథార్థం. మరి నేను ఎందువల్ల దీన్ని ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే ఇది మూలికా తంత్రం. మరి మూలికా తంత్రం అనేది నిజమైనది, శక్తివంతమైనది. ఎవరైతే మూలికా తంత్రాలని పాటిస్తారో, ఎవరైతే మూలికా తంత్రాలని ఆచరిస్తారో వారికి ఉన్న సమస్యలు అన్నీ కూడా, సర్వ సమస్యలు అన్నీ కూడా సమస్యపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. మనం ఒకసారి దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రం మనం పరిశీలించినట్లయితే అందులో ప్రతి ఒక్క మొక్క, చెట్టు, వేరు ఎప్పుడు తీసుకోవాలి, ఏ సమయంలో దానికి ఎలాంటి నైవేద్యాలు పెట్టి దాన్ని మనం దగ్గర పెట్టుకుంటే ఎలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయో ఇవన్నీ కూడా దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో చాలా బాగా స్పష్టంగా చెప్పబడి ఉన్నది. కానీ మనం ఏంటంటే మనం పెడచెవిన పెట్టేస్తూ ఉంటాం. ఇదేదో చెప్తుంటారు, ఇదేదో పుస్తకాల్లో రాస్తుంటారు అని చెప్పి. కానీ ప్రతి చెట్టు కూడా ఒక సంకల్పంతో ఈ భూమిపైకి వస్తుంది. ప్రతి మనిషి, ప్రతి ప్రాణి ఎలా అయితే ఈ భూమిపైకి ఒక లోక కళ్యాణం కోసం వచ్చాడో అలాగే ప్రతి ఒక్క చెట్టుకు కూడా ప్రాణం ఉంటుంది. మనం ఆ చెట్టుని మనం కొట్టేసినప్పుడు అది శపిస్తుంది, ఆ చెట్టుకు మనం నైవేద్యం పెట్టినప్పుడు అది దీవిస్తుంది. కాబట్టి ఈ ప్రకృతి చాలా గొప్పది. ఒక అతీంద్రియ శక్తి ఈ ప్రకృతిలో ఉంటుంది. ప్రకృతిని ఎప్పుడు నడిపిస్తూ ఉంటుంది. మనం చేసే మంచి చెడులు ప్రకారంగానే మన యొక్క కర్మలు ఉంటాయి. మనం మంచి చేస్తే మంచే ఉంటుంది, చెడు చేస్తే చెడే ఉంటుంది. కాబట్టి మనం తెలుసుకోవాలి. ఎప్పుడు ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ తెలుసుకొని మనం ఆచరించాలి. ఇప్పుడు ప్రేమలో సమస్యలకి ఈ యొక్క వీడియో ప్రత్యేకం. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి మీరు ఈ ఆన్లైన్లో కానీ బయట కానీ అన్ని రకాల సమస్యలకి పరిష్కారం మేము చేస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి, ఉచితంగా మేము మీకు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామంటే మీరు ఎవరిని నమ్మి మీరు మోసపోవద్దు. మొదట్లో ఉచితం అంటారు, తర్వాత డబ్బుల పేరుతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. నా దృష్టికి అలా చాలామంది వచ్చారు కాబట్టి మీకు నేను చెప్తున్నాను, దయచేసి ఎవరికి కూడా మీరు డబ్బులు ఇవ్వద్దు. పూజల పేరుతో మోసం చేసే వాళ్ళకి ఇక్కడ నుంచి ఆపేయండి. ఇప్పుడు దాకా తెలిసి తెలియక మోసపోయి ఉన్నారు కొంతమంది కన్నా ఈ వీడియో షేర్ చేయండి, మన పరిహారములు చేసుకోండి, చక్కగా మీకు అన్నీ ఫలిస్తాయి. ఇప్పుడు ఈ ప్రేమలో సమస్యలు, ప్రేమించిన వారి దగ్గర అవ్వటం, ఇవన్నీ సమస్యలకి ఏంటో చూడండి. ఎలాంటి పరిహారం చేసుకుంటే ఫలితాలు ఉంటాయో చూడండి. ఇది తంగడి చెట్టు. ఇది మీ అందరికి తెలిసిందే తంగెడు. తంగెడులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తంగెడు, ఇది చూడండి ఎంత ఎత్తుగా ఉందో. రెండోది నేల తంగెడు. నేల తంగెడు అది నేలపైనే ఉంటుంది, ఒక అరడుగు కన్నా ఎక్కువ మొలవదు. మనకి ఇప్పుడు ఈ సమస్యకి, ప్రేమలో సమస్యలకి తంగెడు చెట్టు అనేది మంచి తంత్రం. దీని ద్వారా మంచి వేరు కానీ సమూలంగా ద్వారా కానీ మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అది ఏంటంటే, కృతికా నక్షత్రం గురువారం వచ్చిన రోజున, కృతికా నక్షత్రం గురువారం వచ్చిన రోజున, లేదంటే సోమవారం పౌర్ణమి వచ్చిన రోజున, ఈ రెండు రోజుల్లో గుర్తుపెట్టుకోండి. కృతికా నక్షత్రం గురువారం వచ్చి ఉండాలి, లేదంటే పౌర్ణమి సోమవారం వచ్చి ఉండాలి. మరి ఈ రెండు రోజుల్లో మీరు చేయవలసిందంటే ఏదో ఒక రోజులో మీకు అవకాశాన్ని బట్టి మీకు దగ్గరలో అందుబాటులో మీకు కుదిరితే, ఏది కుదిరితే అది మీరు ఆ రోజున నూతన వస్త్రాలు ధరించి ఉపవాసంతో ఉండి, ఉపాసన శక్తితో ఉండి, ఉపవాసం ఏమి తినకూడదు. అప్పటిదాకా మీకు ఎన్ని బాధలు ఉన్నా కూడా అవన్నీ మీరు వదిలేసేయండి. నూతన వస్త్రాలు ధరించండి, ఉపవాసంతో ఉండి ఉపాసన శక్తితో మీ యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఈ చెట్టు వద్దకు రండి. ఒంటరిగానే రావాల్సి ఉంటుంది. వచ్చి చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి, పాదు చేసి నీళ్లు పోయండి. 3 దోషులతో నీళ్లు పోయండి. తర్వాత నీళ్లు ఇంకా ఎక్కువగా చెట్టు తాగిన నీళ్లు పోయండి. ఫస్ట్ అయితే దోషులతో పోయాలి, 3 దోషులతో నీళ్లు పోయాలి. లేదంటే ఆ ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో, ఎడం చేత్తో ఆ నీళ్ళు బాటిల్ పట్టుకొని కుడి చేతిలో నుంచి 3 యొక్క దోశలు పోసి తర్వాత చెట్టు అంతా దాహం తీరేలాగా నీళ్ళు పోయండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి.
ఇక్కడ ఈ చెట్టుకి ఒక తీపి పదార్థం, ఒక పులగం అన్నం నైవేద్యంగా పెట్టండి. తీపి పదార్థం అంటే బెల్లమైన పెట్టచ్చు, పంచదారైనా పటికి బెల్లమైన పెట్టచ్చు, లేదా పాయసం వండి కూడా పెట్టచ్చు. పులగం అన్నం అంటే అన్నం పెసలు కలిపి వండిన పదార్థాన్ని పులగం అన్నం అంటారు. అన్నం పెసలు. మరి ఈ పదార్థాన్ని గ్రామ దేవతలకి చాలా ఇష్టం, నైవేద్యంగా ఎక్కువ పెడుతుంటారు. పోచమ్మ తల్లి, పెద్దింటమ్మ తల్లి, మంత్రాలమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, ఇలా అమ్మవార్లకి ఎక్కువగా నైవేద్యాలు పెడుతూ ఉంటారు. మరి ఈ చెట్టు మొదలు భాగంలో తీపి పదార్థాన్ని, ఈ పులగమన్నాన్ని రెండు కూడా ఇస్తరాకు కానీ, అరిటాకు కానీ, తమలపాకు కానీ వీటిపైన పెట్టేసి మొదటి భాగంలో నైవేద్యం పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ 18 ప్రదక్షిణలు చెట్టు చుట్టూ చేయండి. చెట్టు చుట్టూ మరి చేస్తున్న సమయంలో మీ యొక్క సంకల్పాన్ని, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక కానివ్వండి, లేదంటే మీ బాధ ఏదైతే ఉందో ఆ బాధ కానివ్వండి, మరి చెప్పుకుంటూ మీరు చెట్టు చుట్టూ ప్రదక్షిణ అయితే 18 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. తర్వాత ఈ చెట్టు యొక్క చిన్న ఒక కొమ్మని, అది ఒక కాడ, ఆ కాడని ఒక చిన్న ముక్క, ఒక అంగుళం ముక్కని లేదా 2 అంగుళాల ముక్కని మీరు తుంచి తీసుకోండి. తుంచి తీసుకున్న తర్వాత ఇంటికెళ్ళి ఆకులు మొత్తం తీసి కేవలం ఆ తుంటి మాత్రం, అది ఒక్కటి మాత్రమే ఉండాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని పసుపు నీళ్ళలో 24 గంటల సేపు నానబెట్టండి. 24 గంటల పాటు పసుపు నీళ్ళలో వేసేసి దాన్ని అలాగే ఉంచండి. ఇంకా దాన్ని మీరు తాకూడదు, చూడకూడదు. తర్వాత సరిగ్గా ఈరోజు ఎప్పుడైతే వేస్తామో తర్వాత రేపు అదే రోజున దాన్ని మీరు తీసి ఆ పసుపు నీళ్ళని మీ ఇంటి ముందర ఎక్కడైనా చెట్లు ఉన్నట్లయితే ఆ చెట్లు మొదలు భాగాల్లో పోయండి, లేదా చెట్ల పైన చల్లండి ఆ నీళ్ళని. తర్వాత ఈ యొక్క తుంటి భాగం అంటే చిన్న పుల్ల మనం తీసుకున్నాం కదా, దీనిని పసుపు రంగు దారం కానీ లేదంటే ఎరుపు సిల్క్ దారం కానీ దీనికి 3 ముళ్ళు వేసి కట్టేసి దాన్ని మగవారైతే కుడి చేతికి, ఆడవారైతే ఎడమ చేతికి కట్టుకోండి. తర్వాత మీరు ఎక్కడైనా సరే పారుతున్న నీళ్లు ఉన్నట్లయితే పారుతున్న నీళ్లు, ఆ నీళ్ళ యొక్క లోపల భాగంలో, ఆ నీళ్లు లోపల భాగంలో 9 రకాల ఆకుల్ని మీరు తుంచి వేయండి మీ కోరికలు చెప్పుకుంటూ. ఇదిగో చూడండి, ఉదాహరణకి తంగెడు మనం తుంచాం, మీ కోరిక చెప్పుకొని తంగెడిని ఆ నీళ్ళ లోపలికి వేసేయండి, అంటే మధ్య భాగంలో. తర్వాత జిల్లెడు ఒకటి అనుకోండి, జిల్లెడు ఆకుని తీసాం, దీన్ని వేసేయండి. ఇలా 9 రకాల ఆకుల్ని నిదానంగా తొందర లేకుండా ఆ నీళ్ళలో, పారుతున్న నీళ్ళలో మీరైతే వేసేయండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, ఎక్కడైనా మీ ఇంటి చుట్టుపక్కల, మీ ఇంటి ఆవరణంలో, లేదంటే ఒక దేవాలయం కానీ ఆ ప్రదేశంలో మీరు నేరేడు మొక్కని మీరు నాటండి. నేరేడు మొక్కని నాటి ప్రతిరోజు కూడా ఆ మొక్కకి మీరు నైవేద్యాలు పెడుతూ, అంటే మీ శక్తి కొలది కొంచెం ఒక స్పూన్ పంచదార పెట్టినా కూడా నైవేద్యమే. పంచదార పెట్టి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నీళ్లు పోస్తూ నైవేద్యాలు పెడుతూ దాన్ని మీరు పూజిస్తూ దాన్ని పెంచండి. అంటే అది ఎంత అయితే బాగా పెరుగుతుందో అంత బాగా మీ మనసులో కోరికలు నెరవేరుతాయి. అంటే మీరు ప్రేమలో మోసపోయారు, ఖచ్చితంగా దానికి అది సిద్ధిస్తుంది. అంటే మీరు చేసిన పరిహారం సిద్ధిస్తుంది. లేదంటే మీరు ప్రేమలో ఉన్నారు, మనస్పర్ధలు ఉన్నాయి, ఆ మనస్పర్ధలు తొలగిపోతాయి. లేదంటే ఎదుటివారు మిమ్మల్ని ప్రేమించాలని మీకు మనసులో ఉంది, వారు మిమ్మల్ని ప్రేమిస్తే బాగుంటుందని మీకు ఆకర్షణ అవ్వాలని ఉంది, ఖచ్చితంగా వారు ఆకర్షణ అవుతారు. ఈ రకంగా మీరు చేయండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ధనం అలాగే సమయం ఖర్చు కాకుండా మీకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది.